హాయ్ ఫ్రెండ్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అలానే ఈరోజు నేను ఈవినింగ్ సెక్షన్ అండి. ఈరోజు ఇప్పుడు మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తారు కాబట్టి వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే అన్నం కూర అనేది తొందరగా వండేస్తానండి. ఎందుకంటే వాళ్ళు బయట ఊరు నుంచి వస్తారనమాట. బస్సుకి బస్సుకి వెళ్ళి బస్సుకి రావడం అనమాట. మాకైతే దగ్గరలో ఒక స్కూల్ అయినా లేదు, అందుకు మా పిల్లలు అనేది చాలా దూరంగా అంటే చదువుతున్నారు. వచ్చేసరికి లేట్ అవుద్ది కాబట్టి నేను వాళ్ళు వచ్చే టైంకి అన్నం కూర వండేస్తాను. అలానే స్నానానికి నీళ్ళు కూడా కాంబెట్టేస్తాను. ఇప్పుడు నేను వాళ్ళ పిల్లలు వచ్చేసరికి బస్సు దగ్గరికి వెళ్ళిపోవాలి. చూడండి, గుడ్లు ఉడకబెట్టేస్తాను. ఈరోజు కర్రీ గుడ్లండి. మా పిల్లలకి, చిన్నపిల్లలు అంటే గుడ్లు అంటే చాలా ఇష్టం కదండి. అందుకని వాళ్ళు వచ్చేసరికి టమా గుడ్లు అదే గుడ్లోనూ టమాటా వేసిస్తే అన్నం అనేది నట్ నట్లు వేసుకుని తినేస్తారండి మా పిల్లలు అయితే. చాలా అంటే చాలా ఇష్టం. అలానే నేను ఉడకబెట్టుకున్నాను చూడండి ఎగ్స్. అలానే నేను కొత్తగా ఇంట్లో ఉన్న విషయాలు అదే ఏవైనా రోజువారు నేను చేసుకున్న పనులన్నీ నేను వీడియోలో చూపిస్తానండి. నా వీడియో సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ, అలానే నాకు ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. నేను కూడా హౌస్ వైఫ్నేనండి, ఇంట్లో ఉంటానే ఉంటాను. పిల్లలు వెళ్ళే టైంకి స్కూల్కి వెళ్ళే టైంకి రెడీ చేయడం, రావడం, వచ్చిన వెంటనే స్నాక్స్ ఏం లేదా అన్నం కూర వండేయడం, వాళ్ళకి వచ్చి తొందరగా అన్నం పెట్టేయడం, చాలా చాలా అంటే బిజీ అయిపోద్దండి. మాకు ఆల్రెడీ చిన్నపిల్లలండి, ఒక పాప third class and second class అండి చిన్న పాప. చూడండి, అన్నం అయితే ఇంకా ఉడకలేదు, ఇంకా రెడీ చేసుకుంటాను. అలానే ఎక్కువగా నేను ఎప్పుడు కూడా పిల్లలంటేనే అల్లరి చేసి వాళ్ళ బట్టలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే మాపేస్తారు కదండి. వాళ్ళ బట్టలు, నా బట్టలు, మా ఆయన బట్టలు అన్నీ తడుపుకొని మడతలు పెట్టుకునేసరికి చాలా పని అయిపోద్దండి. చూడండి, ఎన్ని అంటే ఎన్ని బట్టలు రోజుకి ఉతుక్కొని చేసుకోవాలంటే చాలా కష్టం అండి. అలానే మా పల్లెటూరులో అనేవి చాలా డిఫరెన్స్ అండి. అలాగా అంటే సరదాగా ఉంటాము, బయటన తిరుగుతూ ఫ్రెండ్స్తో మాట్లాడడం అవన్నీ ఉంటాయి సరదాగా. పల్లెటూరులో అంటే ఎలా ఉండాలనేది మీకు తెలిసిందే కదండి. అలానే ఉంటాను. ఇదిగోండి, నేను నిన్న వేసుకున్న డ్రెస్సు షాంప్ అదే సార్ గుండ పెట్టేసి తడుపుకున్నాను. అలానే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.